నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమః. సహజంగా ఏదైనా ఒక పుస్తకాన్ని కానీ మనం రాస్తే ఆ పుస్తకంలో ప్రతిపాదించినటువంటి విషయాన్ని అంతటినీ కూడా పుస్తకం ముగింపులో ఒక చోట దాన్ని సారాంశంగా దాని మొత్తం ఉండేటటువంటి విషయానికి సంబంధించిన ఒక ముద్దగా చివరి పుటల్లో రాయడం అనేది అదొక విధానం. ఇంతవరకు నేను ప్రతిపాదించిన అంశంలోని సారాంశం ఇది అని చెప్పడం ప్రతి గ్రంథకర్త చేసే పని. అలాగే ఏ నమకము చమకము అనేటటువంటి పేరు కలిగిన రెండు భాగాలు ఉంటాయో ఆ రెంటిని కలిపి రుద్రాధ్యాయము అని ఏ వేదం తెలియచేసిందో ఆ రుద్రాధ్యాయము అనే నమక చమకాల సారాంశాన్ని అంతటినీ కూడా ఈ నమస్తే అస్తు భగవన్ ఇదిగో ఇప్పుడు మనం అనుకున్నటువంటి ఈ మంత్రంలో నిక్షేపం చేశారు పెద్దలు. ఒకవేళ నమకాన్ని చమకాన్ని కూడా పారాయణం చేయగలిగిన స్థితి, అవకాశం, శక్తి, తగినంతటి సమయము లేకపోతే ఇదే ఒక్కగా పెట్టుకుని ఇది మాత్రమే చేస్తూ నమక చమకాలతో అభిషేకం చేశాను అని అనుకోకుండా అవకాశం లేనప్పుడు మాత్రమే దీన్ని కానీ చేస్తున్నట్టయితే ఆ సంపూర్ణమైనటువంటి రుద్రాధ్యాయంతో అభిషేకం చేసినటువంటి ఫలితం లభిస్తుంది అని అన్నారు. ఎప్పుడైతే ఇలా అన్నారో వెంటనే అప్పుడు ఆలోచించుకోవాలి, ఎందుకు దీనికి ఇంత ప్రాముఖ్యాన్ని ఇచ్చి ఇచ్చి ఉంటారు అని ఒకసారి ఆలోచించుకోగలగాలి. వరుసగా దీన్ని కానీ పరిశీలించినట్లయితే నమక చమకంలో ఉండే అర్థం మొత్తం అంతా దీంట్లో ఇమిడి ఉంది అని అర్థమవుతుంది. నమస్తే అస్తు భగవన్, నమస్తే అంటే నీకు నమస్కారం, తే నమః నీకు నమస్కారం, అస్తు స్వామి నీకు మాత్రమే నమస్కారాన్ని చేసినట్లు అగుగాక, అస్తు అంటే అగుగాక, భగవన్ అది మొట్టమొదటి మాట భగవన్ అని అంటే భగవత్ స్వరూపమైనటువంటి నీకు నేను నమస్కరిస్తున్నాను. లోకంలో మానవులమైనటువంటి మనం ఏదో విజ్ఞాన శాస్త్రం ద్వారా కొన్ని విషయాలు తెలుసుకోగలం, అరవై నాలుగు కళల్లో కొన్నిటిని ఉపాసించగలం, కొన్ని ప్రత్యేకమైనటువంటి ప్రత్యేకతల్ని నైపుణ్యాన్ని కలిగిన వాళ్ళం అవుతాం తప్ప మనం ఎప్పుడూ కూడా పరమేశ్వరునికి సంబంధించిన అంతటి మేధావులో, అంతటి శక్తివంతులం, అంత సృష్టి చేయగలిగినటువంటి గొప్పతనం కలిగిన వాళ్ళం కాదు.
అందుకనే ఆంగ్లంలో దాన్ని హ్యూమన్ బీయింగ్, సూపర్ బీయింగ్ అని వాళ్ళు చిన్న మాట చెప్పారు. మనందరం కేవలం మర్త్యులం, అంటే మృతి మన స్వభావంగా కలిగిన వాళ్ళు. మృతి అంటే మరణం. మరణం స్వభావంగా ఉండేటటువంటి వాడికి మరుపు అనేది కూడా ఉండి తీరుతుంది. కానీ ఆ దేవతలందరూ కూడా అమర్త్యులు, అంటే మరణం ఏమాత్రం లేని వాళ్ళు. అంటే వాళ్ళకి ముసలితనము ఉండదు, మరణము ఉండదు. ముసలితనం వస్తున్న కొద్దీ ఎలా అయితే విస్మృతి మరుపు వస్తూ ఉంటుందో, ఆ ముసలితనము అనేదే అసలు లేకపోయినట్లయితే వాళ్ళకి మరుపు అనేది ఉండనే ఉండదు. ఆ కారణంగానే పంచభూతాలని తమ అదుపులో చేసుకుంటూ పంచభూతాల్లో ఏదైనా ఒక గ్రహం కక్ష్య తప్పిగాని ప్రవర్తించబోతే తిరగబోతే వెంటనే అదుపు చేసేటటువంటి లక్షణం కలిగిన వాడు పరమేశ్వరుడు అవుతారు. ఇది భగవన్ అంటే అది అర్థం. మనకంటే అతీతమైన శక్తితో ఉండేటటువంటి పరమేశ్వరుడు నువ్వు అని స్తుతించడం. విశ్వేశ్వరాయ తర్వాత మాట విశ్వ ఈశ్వరాయ. విశ్వము అంటే ప్రపంచం, ఈశ్వరుడు అంటే శంకరుడు అని అర్థం కాదు, ఈశ్వరుడు అంటే సమర్థుడు అని అర్థం. విశ్వ ఈశ్వరాయ, ఈశ్వరాయ అంటే ఈశ్వరునికి నమస్కారం. అలాగే వరుసగా ఆ రాయ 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 అనే చివరిలో ఏదైతే వస్తుందో ఆ ఆయ అనే దానికి నీ కొరకు అని అర్థం వస్తుంది. కాబట్టి విశ్వ ఈశ్వరాయ, ప్రపంచానికి అంతటికీ సమర్థుడైనటువంటి నీకు నమస్కారం. ప్రపంచానికి సమర్థుడు ఏమిటి? అలా కాదు. ఏ ప్రపంచం సరైనటువంటి కక్ష్యలో తిరుగుతుందో, తిరిగేటటువంటి విధంగా తిప్పుతున్నాడో, ఒక ఉదాహరణకి మనం ఆలోచించి చూసినట్లయితే నవగ్రహాలని పరిశీలించినట్లయితే ఆశ్చర్యం వేస్తుంది మనకు శివాలయానికి వెళ్ళి. ఆ నవగ్రహాలు తమ తమ కక్షలో తిరిగేలాగా ఏమాత్రం అటు ఇటు కదలకుండా ఉండేలా ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తూ విశ్వం తిరిగే విధానాన్ని నడిపించేటటువంటి ఈశ్వరుడు సమర్థుడు పరమేశ్వరుడు. లోకంలో పిల్లలందరూ గుండ్రంగా తిరుగుతూ ఆట ఆడుతూ ఉంటారు. అందరూ ఒకే వైపుకి తిరుగుతూ ఆడుతున్నట్టయితే అందులో మనం గమనించాల్సింది లేదు, వాడు ఏదైనా పడిపోతాడేమో అని చూడడం తప్ప మనం ప్రత్యేకంగా అనుకోవాల్సింది లేదు. అదే ఒకళ్ళు గుండ్రంగా తిరుగుతూ, ఒకళ్ళు మళ్ళీ వెనక్కి తిరుగుతూ, అంటే ఒకళ్ళు సవ్యంగా తిరుగుతూ ఇంకోళ్ళు అపసవ్యంగా తిరుగుతూ ఉన్నారు అనుకోండి, అప్పుడు మనం జాగ్రత్తగా ఆలోచించాలి. ఒకటి ఇటు తిరుగుతుంది, ఒకటి అటు తిరుగుతుంది. ఈ రెండు వరుసల్లో ఒకటి గుండ్రంగా తిరుగుతూ ఒకటి అదిగో అపసవ్యంగా తిరుగుతూ ఉన్నప్పుడు మూడో వృత్తం అంటే వీళ్ళ ఈ రెండు చుట్లకి పైన మళ్ళీ ఇంకో రౌండ్ అంటే ఒక ప్రత్యేకమైనటువంటి వృత్తంలో కొందరు పిల్లలు సగం ఇటు తిరిగి మళ్ళీ సగం వెనక్కి తిరిగి, సగం ఇటు తిరిగి మళ్ళీ సగం వెనక్కి తిరుగుతూ, అలా అంటే అర్ధ వృత్తంలో అర్ధ దూరం ఎదురుగా ప్రయాణించి మళ్ళీ అకస్మాత్తుగా వెనక్కి తిరిగి ఇటు ప్రయాణించి అలా చేశారనుకోండి. ఇప్పుడు మూడు వరుసల్లో ఉండేటటువంటి గుండ్రంలో తిరిగేటటువంటి వాళ్ళని చూడడం ఎంత కష్టం. అలా నవగ్రహాలని కానీ మనం పరిశీలించినట్లయితే చాలా ఆశ్చర్యం వేసిపోతుంది. కారణం, తూర్పు దిక్కును చూసేటటువంటివి కొన్ని, దక్షిణ దిక్కును చూసేవి కొన్ని, పశ్చిమ దిక్కును చూసేవి కొన్ని, ఉత్తరపు దిక్కును చూస్తూ ఉండేవి కొన్ని. ఒక వరుస వాయుడు జాగ్రత్తగా చూస్తే శుక్రార్కౌ ప్రాముఖౌ జ్ఞేయౌ, శుక్రుడు సూర్యుడు ఇద్దరు కూడా తూర్పును చూస్తూ ఉంటారు. శుక్రార్కౌ ప్రాముఖౌ జ్ఞేయౌ అంచేత వాళ్ళు తూర్పును చూస్తూ ఉంటారు కాబట్టి ఆ తూర్పుకుంటారు కదా అని మనం తూర్పు ఉండేటటువంటి వాళ్ళని పశ్చిమపు దిక్కుగా నిలబడి నమస్కరిస్తూ ఉంటే బుధ సోమావదన్ముఖం, బుధుడు సోముడు ఆ ఇద్దరు కూడా ఉత్తరానికి చూస్తూ ఉంటారు. ఉత్తరానికి చూడటం అంటే ఉత్తరాన్ని చూడటం అని కాదు, ఉత్తరపు దిక్కుని చేసుకుని ఆధారంగా గిర్రులు తిరుగుతూ ఉంటారు. ఇదేమిటి, మనం ఉండేటటువంటి నాలుగు గడుల్లోనూ కొందరు ఇటు తిరుగుతూ కొందరు అటు తిరుగుతూ కనిపిస్తూ ఉంటే ఆశ్చర్యం కాదు. అలాగే ఇంకా జాగ్రత్తలు చూసుకున్నట్టయితే ఉత్తరానికి తిరిగేటటువంటి వాళ్ళు, తూర్పుకు తిరిగేటటువంటి వాళ్ళు రెండూ కూడా కళ్ళని చెదురుస్తూ ఉంటారు. ఒకటి ఇటు తిరుగుతూ ఒకటి అటు తిరుగుతూ ఉన్నట్లయితే మనం అంతా కూడా ఓ మార్గానికి ఒకవైపున వెళ్లే వాళ్ళని, అలాగే ఎదురు వైపున వచ్చేటటువంటి వాళ్ళని చూస్తూ ఉంటాం. కానీ ఇటు అటు రెండు వైపులా కదులుతూ తిరుగుతూ ఉండేటటువంటి వాళ్ళని ఒకే కంటితో పరిశీలించడం చాలా కష్టం. అలాగే పశ్చిమ ముఖాన్ని చూసే వాళ్ళు ఉంటారు, శేషాదక్షిణతో ముఖ, కొంతమంది దక్షిణానికి తిరిగి అలా తిరుగుతూ ఉంటారు. దీన్ని కొద్దిగా శాస్త్రాన్ని అర్థమయ్యేలా బాగా తక్కువగా దిగి చూడాలి అంటే ఓ విషయం అర్థం చేసుకుంటే తెలుస్తుంది. మనం చిన్నప్పుడు రంగుల రాట్నంలో తిరుగుతూ ఉండేవాళ్ళం, ఇప్పటికీ తిరుగుతూ ఉంటారు. ఆ రంగుల రాట్నంలో మధ్యలో ఒక స్తంభం ఉంటుంది, స్తంభానికి పైన గొడుగులా ఒకటి ఉంటుంది. ఆ గొడుగుకి ఈ అన్ని వైపులా వేలాడుతూ కుక్క బొమ్మ, గుర్రం బొమ్మ, గాడిద బొమ్మ, సింహం బొమ్మ, పులి బొమ్మ ఇలా అలా ఉన్నటువంటివన్నీ వేలాడుతూ ఒకే విధంగా బృందంగా తిరుగుతూ ఉంటే అస్సలు మనం ఆలోచించాల్సిన అవసరం లేదు. అలా తిరిగేటటువంటి పెద్ద వృత్తంలో అన్ని ఒకవైపు తిరుగుతుంటే మళ్ళీ లోపల ఇంకో వృత్తంలో వెనుక వైపు కంటే యాంటీ క్లాక్ వైజ్ గా తిరుగుతున్నాయి అనుకోండి అపసవ్యంగా, అప్పుడు కొద్దిగా మనం ఆందోళన పడతాం, ఏంటి గుర్తించలేకపోతున్నాము అని. మొట్టమొదటి పై వృత్తంలో గుర్రం, మేక, పులి, సింహం ఇలా తిరుగుతున్నారు అని అనుకునేసరికి మళ్ళీ లోపల అపసవ్యంగా తిరిగేటటువంటి జంతువులు మరో తీరుగా ఉన్నట్లయితే పర్వాలేదు, జాగ్రత్తగా గుర్తుంచుకోగలం. ఎందుకని అపసవ్యంగా తిరిగే వాటిలో మొట్టమొదట ఇదిగో కోడి ఉంది, తర్వాత కుక్క ఉంది, తర్వాత గుర్రం ఉంది, తర్వాత సింహం ఉంది అని అర్థం చేసుకోగలం. రెండు వరుసల వరకు మన బుద్ధితో మనం పరిశీలించగలం. దాని లోపల ఇంకొక వరుస ఉంది. ఆ వరుస సగం ఇటు తిరిగి సగం మళ్ళీ అటు తిరిగి, సగం ఇటు తిరిగి సగం అటు తిరిగి ఇలా తిరిగింది అనుకోండి, అప్పుడు ఇంకా మనకి దాన్ని బుద్ధిలో ఉంచుకోవడం చాలా కష్టం. ఇది ఒక చిత్రం అయితే దాని లోపల మళ్ళీ ఒక చిన్న వృత్తం ఒకటి ఉండి, ఆ వృత్తంలో ఉండేటటువంటి వాళ్ళు పైనుంచి కిందికి, కింది నుంచి పైకి, పైనుంచి కిందికి, కింది నుంచి పైకి చొప్పున ఒకసారి వెళుతూ ఉన్నారనుకోండి, అస్సలు మనం గుర్తుంచుకోలేము. పరమేశ్వరుడు నాడే ఆయన విశ్వ ఈశ్వరాయ. ప్రపంచంలో తిరిగేటటువంటి గ్రహాలు ఏవైతే ఉన్నాయో, ఏ గ్రహాల మీద మొత్తం ఈ ప్రపంచం అంతా ఆధారపడి ఉంటుందో, అలా ఏ గ్రహం ఎటు తిరగాలో, తిరిగేటటువంటి గ్రహం ఎంత వేగంతో తిరగాలో, ఎంత వేగంతో తిరుగుతూ ఎక్కడ ఆగాలో, ఆగేటటువంటి సందర్భంలో ఏ గ్రహానికి ఏ గ్రహం గుద్దుకోకుండా ఉండేలాగా వెళ్లాలో తిరగాలో అన్నిటినీ సక్రమంగా సమర్థంగా నడుపుతూ ఉంటాడు. కాబట్టి ఆయన పేరు ఈశ్వర అని పేరు. ఈశ్వరుడు అంటే సమర్థుడు. దేనికి సమర్థుడు? విశ్వ ఈశ్వరాయ, ప్రపంచాన్ని నడిపించడంలో సమర్థుడు. సూర్యుడు ఉన్నాడు, సరిగ్గా ఉదయానికి మనకు కనిపిస్తాడు, సాయంకాలానికి అస్తమిస్తున్నట్లుగా అనిపిస్తాడు. కానీ ఈ అస్తమించడం ఎక్కడైతే విదేశంలో అదే సమయానికి ఉదయిస్తూ కనిపిస్తాడు, మళ్ళీ అస్తమిస్తూ కనిపిస్తాడు. నిజానికి సూర్యుడు తిరగడం లేదు, భూమి మాత్రమే తిరుగుతుంది. తిరిగేటటువంటి భూమి సమమైనటువంటి వేగంతో మాత్రమే తిరుగుతుంది. ఇలా సమంగా తిరుగుతూ ప్రపంచాన్ని జాగ్రత్తగా నడిపించే సమర్థుడు శంకరుడు. ఎప్పుడైతే ప్రళయం కావాలి అని నిర్ణయిస్తాడో, ఎప్పుడైతే లోకం అంతటినీ కూడా అధర్మమయమైందని భావించి ఈ యుగాన్ని ముగించాలి అని అనుకుంటాడో, ఆయన ఏం పెద్దగా పరిశ్రమించాల్సిన అవసరం లేదు. గ్రహాల యొక్క వేగంగా తిరిగేటటువంటి తనాన్ని తగ్గించడం, తగ్గించి నడుస్తూ ఉండేటటువంటి గ్రహాల ఆ తగ్గింపు తనాన్ని పెంచడం, వచ్చేటటువంటి గ్రహాలు ఒకటికి ఒకటి జాగ్రత్తగా గుద్దుకునేటటువంటి తనాన్ని ఏర్పాటు చేయడం చేస్తే చాలు, మొత్తం అంతా కుప్పకూలిపోతుంది. ఇందాక అనుకున్నటువంటి రంగుల రాష్ట్రంలో అన్ని ఎవరి దిశలో వాళ్ళు తిరుగుతూ కానున్నట్టయితే చక్కగా ఉంటుంది, చూసే వాళ్ళకి ఆనందంగా ఉంటుంది. ఆ తిరిగేటటువంటి దాంట్లో ఆ పై వృత్తంలో తిరిగే వాటికి లోపలి వృత్తంలో తిరిగేటటువంటివి తగిలిన, అలాగే లోపలి వృత్తంలో సగం తిరిగి సగం వెనక్కి తిరిగేటటువంటివి కానీ ఒకవేళ ఆ తిరుగుదలలో మార్పుని కలిగి ఉన్నా దాని లోపల వృత్తంలో ఉండేవి పైనుంచి కిందికి, కింది నుంచి పైకి అలా తిరుగుతూ ఉండేటటువంటి, అంటే పైకి ఎక్కి కిందికి దిగినట్టుగా కనిపించేవి తమ తమ వేగాన్ని తగ్గించుకున్నా చాలు మొత్తం రంగుల రాట్నం ధ్వంసం అయిపోతుంది. అంటే భగవంతుడు ఏం చేస్తాడు? ఆ తిరిగేటటువంటి గ్రహాల వేగాన్ని ఎప్పటికప్పుడు నియంత్రిస్తూ సరైనటువంటి తీరులో ఉండేలా చేస్తాడు. మార్గంలో వెళ్ళేటటువంటివన్నీ అరవై కిలోమీటర్ల వేగంలో వెళ్ళాలి అని నిర్దేశించినప్పుడు అదే వేగంలో అన్ని ప్రయాణిస్తూ ఉంటే ఏ విధమైన ప్రమాదము కలగదు. ఆ అరవై వాడు నలభై చేయడం, వెనకాల ఉండేటటువంటి అరవై వాడు ఎనభై కానీ చేశాడు అంటే మొత్తం ఇక్కడ జరిగేటటువంటిది ప్రమాదమే. అంటే ఈయన విశ్వ ఈశ్వర, ప్రపంచంలో ఉండేటటువంటి పంచభూతాలని నవగ్రహాలని సరైనటువంటి స్థితిలో ఎప్పటికప్పుడు ఉండేలా, ఎప్పటికప్పుడు అనుక్షణం పరిశీలిస్తూ ఉండేలా తాను ఉంటాడు. కాబట్టి విశ్వ ఈశ్వరుడు అంటే ప్రపంచాన్ని నడిపించడంలో సమర్థత నైపుణ్యము కలిగిన వాడు. ఉదాహరణకి ఈ రంగుల రాట్నాన్ని నడిపేటటువంటి వాడు ఏదో కాసేపు విశ్రాంతి తీసుకుంటానని దాన్ని నడపడానికి సమర్థుడు కానివాణ్ణి కానీ పెట్టినట్లయితే ఆ తిప్పవలసిన వేగంతో చక్రాన్ని తిప్పుతూ వాడు నడిపినట్టుగా దీని గురించి అనుభవం లేనటువంటి వాడు అంత వేగంతోనూ తిప్పలేడు. తిప్పనటువంటి సందర్భంలో ఖచ్చితంగా ఒకటికి ఒకటి గుద్దుకుని ప్రమాదం జరిగే అవకాశం ఉంది. కాబట్టి విశ్వేశ్వరాయ అంటే ప్రపంచాన్ని సరైనటువంటి వేగంలో, సరైనటువంటి కక్షలో, సరైనటువంటి దిశలో నడపగలిగినటువంటి సమర్థుడిని నువ్వయ్యా అని శంకరుని గురించి చెప్పడం. ఈ ఎప్పుడైతే నడపడాన్ని తెలిసిన వాడు ఉన్నాడో ఆ నడపడాన్ని తెలిసినటువంటి వాడు నడపడాన్ని ఆపడం కూడా తెలిసిన వాడే అవుతాడు. కాబట్టి శంకరుడే లయకర్త అవుతాడు. ఎప్పుడు ఈ ప్రపంచాన్ని ముగింప చెయ్యాలని అనుకుంటాడు, ఎప్పుడు ఈ ప్రపంచ నాటకానికి తెర దించేయాలి అని అనుకుంటాడో, ఎప్పుడు ఈ సృష్టిని అంతటిని ఆపేయాలని అనుకుంటాడో అప్పుడు నిశ్చయంగా ఆపగలిగిన శక్తి ఉన్నటువంటి వాడు ఎవరు అంటే శంకరుడు మాత్రమే. కాబట్టి ఈ అర్థాన్ని తెలియజేసేటటువంటి నమక మంత్రానికి విశ్వేశ్వరాయ అని దాని విశేషం. మనం మామూలుగా ఏదైనా ఒక పెద్ద దుప్పటి ఉందని అనుకుందాం. అంత విశాలంగా ఉన్నటువంటి దుప్పటిని జాగ్రత్తగా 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 మరీ జాగ్రత్తగా మడత పెడితే ఒక మూరెడు దూరంలో, అంటే మూరెడు ఎంతైతే ఉంటుందో ఒక మూర అంత పరిమాణంలో వచ్చేలాగా అంతటి దుప్పటిని జాగ్రత్తగా మడత పెట్టేయగలం.
శంకరుడు కూడా ఏం చేస్తాడంటే ఈ ప్రపంచం మొత్తాన్ని విస్తరింప చేయడము తెలిసినవాడు, ప్రపంచం మొత్తాన్ని సంకోచింప చేయడము తెలిసినవాడు. కాబట్టి ప్రపంచాన్ని విస్తరింపజేస్తాడు, ప్రపంచాన్ని అలా సంకోచించేలాను చేస్తాడు. ఆ సంకోచము దాన్నే వ్యాకోచము రెండూ చేయగలిగిన శక్తివంతుడు శంకరుడు. కాబట్టి ప్రపంచాన్ని నడిపించేటువంటి తీరున్నవాడు కాబట్టి విశ్వేశ్వరాయ అంటారు. ఇక రెండవ పదం మహాదేవాయ. దేవా అనేటటువంటి మాటకి దివ్యంతీతి దేవా, ఎప్పుడు ఆనందంతో ఉండేవాళ్ళు ఎవరో వాళ్ళు దేవతలు. అసలు వాళ్ళు దేనికి దుఃఖించరు, విపరీతమైనటువంటి సంతోషంతో ఉంటారు. దివ్యంతీతి దేవా. ఇలాంటి దేవతలు అందరూ ఉంటే ఆ దేవతలందరికీ గొప్పవాడు ఎవరుంటారో ఆయన్ని మహాదేవుడు అంటారు. ఉదాహరణకి ప్రతి నెలలోనూ మనకి శివరాత్రి వస్తూ ఉంటుంది, mahashivratri అని పిలుస్తాం. ఈ పదకొండు శివరాత్రుల కంటే గొప్పదైనటువంటిది పన్నెండవ నెలలో వచ్చే మాఘమాసంలో వచ్చేదాన్ని mahashivratri అని పిలుస్తాం. అలాగే ప్రతి నెలలోనూ కూడా శుద్ధ నవమి వస్తుంది. ఈ పదకొండు శుద్ధ నవములు అన్నిటికీ కొంత గొప్పదైనటువంటి నవమి మహానవమి అంటాం. ఆశ్వయుజ మాసంలో ఇదో విజయదశమికి వెనకాల వచ్చేటటువంటి రోజు. అంటే ఈ మహాని కానీ ఉన్నట్టయితే ఎన్నో ఉన్నటువంటి అదే సమానమైన వాటి కంటే గొప్పది అని అర్థంలో మహా అనే పదాన్ని వాడతాం. మహాదేవాయ, ఎప్పుడూ నవ్వుతూ ఉండేటటువంటి వాళ్ళు, ఆనందించే స్వభావం కలిగిన వాళ్ళు దేవతలైతే మహాదేవాయ అందరికంటే ఎక్కువ ఆనందంతో ఉండేవాడు ఎవరు అంటే శంకరుడు. అంచేతనే అట్టహాసము అని అంటారు. చెప్పలేనంతటి పెద్దదైనటువంటి నవ్వుని నిరంతరం నవ్వుతూ ఉండేటటువంటి వాడు ఎవరు అంటే శంకరుడు మాత్రమే. మిగిలిన దేవతలందరూ ఇంతగా నవ్వరు, ఇంతగా నవ్వలేరు, నవ్వే స్వభావం ఉన్నవాడు కాదు. శంకరుడు మాత్రమే నవ్వేటటువంటి స్వభావం ఉన్నటువంటి వాడు. మహాదేవ అంటే అదే అర్థం. కాబట్టి శంకరుడిలోనే సూర్యుడున్నాడు, శంకరుడిలోనే సరస్వతి ఉంది, శంకరుడిలోనే గణపతి ఉన్నాడు, శంకరుడిలోనే లక్ష్మి. ఇప్పుడు ఇలాగ చెప్తే మాకు అర్థమవుదు అనుకుంటాం, కాదు. శంకరుడిలోనే సూర్యుడు ఉన్నాడు. ఎలా ఉన్నాడు సూర్యుడు? ఒక్కసారి సూర్యబింబాన్ని చూసినట్టయితే ఎర్రగా కనిపిస్తుంది. శంకరుడు కూడా ఎర్రని శరీరఛాయ కలిగిన వాడే. కానీ ఒంటి నిండుగా తెల్లని విభూతి పూసుకోవడంతో, అసలు ఖాళీ లేకుండా పూసుకుని ఉండడంతో శంకరుడు తెల్లగా ఉన్నట్టుగా కనిపిస్తాడు. కానీ అదే మొత్తం ఉండేటటువంటి శరీరఛాయ తెలిసే.
అలాగే సూర్యుడిని జాగ్రత్తగా కానీ పరిశీలించినట్టయితే లోపల నీలి రంగు బిళ్ళ కనిపిస్తుంది. శంకరుని గాని చూసినట్టయితే మెడ మీద నీలి రంగు మచ్చ కనిపిస్తుంది. ఆ సూర్యుడు ఈ శంకరుడు ఒకరే. ఈ మాట ఒకసారి అనుకున్నాం మనం. అంచేతనే ఏ సూర్యుడు బుద్ధిని బాగా వికసింప చేస్తాడో సూర్య ఆరాధన కారణంగా సరిగ్గా అదే బుద్ధిని వికసింపజేసేటటువంటి లక్షణం శంకరునికి కూడా ఉంది. కాబట్టి మనం అక్షరాభ్యాసాన్ని చేయించేటప్పుడు నమశివాయ సిద్ధం నమః అనే రాయిస్తాం. కాబట్టి సూర్యుడు శంకరుడు ఒకరే. కాబట్టి శంకరుడిలో సూర్యుడు ఉన్నాడు. మహాదేవాయ దేవతల సమూహం అంతా శంకరుడిలో ఉన్నట్టు. మొదట సూర్యుడిని చూసాం. రెండు, వినాయకుడు శంకరుని యొక్క పుత్రుడు అని puranam చెప్తుంది. వినాయకుడి చదువులకి అధిష్టాత అంటాం. కాబట్టి వినాయకునికి కూడా మంత్రోపదేశాన్ని చేసి చదువు చెప్పినటువంటి వాడు శంకరుడు. కాబట్టి శంకరునిలోనే గణపతి ఉంటాడు. అది రెండవ విశేషం. మూడు, ఏ శంకరుడు సర్వజ్ఞుడు, అన్ని విషయాలు తెలిసినటువంటి వాడు, ఆయనలో సరస్వతి ఉంటుంది. సరస్వతి అంటే జ్ఞానం. అందుకనే శంకరుడి తల మీద పెద్దదైనటువంటి గంగ ఉంటుంది. గంగనే జ్ఞానంగా జ్ఞానానికి సంకేతంగా చెప్తారు. అందుకే అలా చక్కగా వెళ్ళిపోతూ ఎన్నెన్నో విషయాలు చెప్పేస్తూ ఉంటే గంగా ప్రవాహం అండి అంటాం. అంటే జ్ఞానగంగా అని అర్థం. శంకరుడు తల మీద జ్ఞానగంగని ధరిస్తాడు. దీనికి సమాధానం చెప్పు అని ఏదైనా అడిగితే ఒకసారి పుస్తకం చూసి చెప్తాను అనడు శంకరుడు. తల మీద జ్ఞానం ఉంటూ ఉంటుంది కాబట్టి నిరంతరం వెంటనే తలలో ఉండేటటువంటి జ్ఞాన విశేషాన్ని మనకు అందిస్తాడు. కాబట్టి సరస్వతి కూడా శివుడిలోనే ఉంది. అలాగే లక్ష్మి కూడా శంకరుడిలోనే ఉంది. ఎలా ఉంది? శంకరుడు విపరీతమైనటువంటి ధనం కలిగిన వాడు. లోకంలో రెండు తీర్లు వ్యక్తులు ఉంటారు. ధనాన్ని బాగా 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 పెంపొందించుకోవాలని ధనాన్ని గురించినటువంటి తపనతో ఉండేవాళ్ళు కొందరు. విపరీతమైనటువంటి ధనాన్ని సంపాదించి సంపాదించి చాలున అనుకుని పూర్తి వైరాగ్య భావంతో ఉండేవాళ్ళు మరొకరు. శంకరుడు నాడే విపరీతంగా ధనాన్ని సంపాదించి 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 అంత ధనం ఉన్నటువంటి కారణంగా పరమ వైరాగ్యమూర్తిగా జీవించేవాడు. లోకంలో కొందరు చూస్తున్నాం, కోట్లకి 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 పడగలుస్తారు. కానీ చాలా మామూలు వస్త్రధారణతో మామూలుగా వీధుల్లో తిరుగుతూ కొందరు మహానుభావులు కనిపిస్తారు. అలాంటి వాళ్ళకి ఆద్యుడు శంకరుడు. కాబట్టి శంకరుల్లో గణపతి ఉన్నాడు, శంకరుల్లో సూర్యుడున్నాడు, శంకరుల్లో సరస్వతి ఉంది, శంకరునిలో ఇదిగో మనం అనుకున్న లక్ష్మి. శంకరుల్లో vishnu లక్షణం విపరీతంగా చక్కగా ఆనందంగా అలంకరించుకుని ఉండడు. శంకరుడు కూడా అలంకరించుకుంటాడు. అందుకనే ఈ ఈ చెవికి ఆ చెవికి పెద్ద కుండలాన్ని పెట్టుకుంటాడు. ముఖం నిండా చిరునవ్వుని నింపు కనిపిస్తాడు. అంచేత శంకరంలో vishnu ఎక్కడ ఉంటాడంటే నోటి నిండుగా కనిపించేటటువంటి చిరునవ్వులో ఉంటాడు. గమనించుకు చూడాలి, vishnu అలంకారాలను వేసుకుని ఆనందంగా అందంగా కనిపిస్తూ ఉంటే శంకరుడు తనకు ఉండేటటువంటి సహజమైన చిరునవ్వునే ఆభరణంగా చేసుకుని చాలా అందంగా కనిపిస్తుంది. అంతేకాదు, శంకరుడు vishnu అనేటటువంటి ఇద్దరిలో కూడా అందగాడిగా శంకరుడినే తెలియచేస్తారు. కారణం ఆయన ముఖంలో కనిపించేది. కాబట్టి ఈ మహాదేవాయ అనే మాట ద్వారా గమనించాల్సిన అంశం, నిజమైనటువంటి ఆభరణం ఏది అంటే ఒంటికి దిగేసుకునేటటువంటి ఆభరణాలు కాదని, ముఖం నిండా కనిపించే అంటే నోటి నిండా కనిపించేటటువంటి స్పష్టమైనటువంటి వ్యాజం వంకరైనటువంటి చిరునవ్వని తెలియచేస్తుంది మహాదేవాయ అనేటటువంటి నామం. అందుకే స్ఫటికాన్ని మనం కానీ తీసుకుని శంకరుడికి ప్రత్యామ్నాయంగా పెట్టుకుని శంకరుడికి అభిషేకం చేస్తున్నామంటే, స్ఫటికానికి అభిషేకాన్ని చేస్తే నవ్వు ఎలా తెల్లగా ఉంటుందో, వ్యక్తి యొక్క మనసు ఎలా పరిశుభ్రంగా ఉంటుందో, అలాంటి పరిశుభ్రత తెల్లని నవ్వు కలిగినటువంటి వాడు శంకరుడనే అభిప్రాయంతో ఈ స్ఫటికానికి పూజ చేస్తుంటే, అభిషేకాన్ని చేస్తుంటే శంకరుడు ఎంతో ఆనందపడతారు. మహాదేవాయ, ఎంత గొప్ప ఆలోచన వస్తుంది. ఇలా మొత్తం ఉండేటటువంటి పదకొండు నామాలు దీంట్లో కనిపిస్తాయి. ఆ పదకొండు ఏకాదశ రుద్రులకి సంకేతంగా కనిపిస్తాయి. ఆ ఏకాదశంలో రెండు మనం ఇవాళ అనుకున్నాం, మిగిలినవి రేపటి రోజు నుంచి క్రమంగా అనుకుందాం. స్వస్తి.